బైబిల్లో చాలా విలువైంది. దేవుడు ఆదిమలో ఏర్పరిచినటువంటి కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రారంభంలో అవ్వ ఆదాముతో ప్రారంభమైనటువంటి ఈ కుటుంబ వ్యవస్థ, అలాగే పరలోకంలో జరగబోయేటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనగా సంఘము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వరుడుగా జరిగేటువంటి ఆ యొక్క వివాహ మహోత్సవముతో ఈరోజు కనుమరుగైపోతున్నటువంటి మన కుటుంబములో విలువలు లేని పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. ఒకప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి విలువలను నేటి దినాల్లో మనం చూడటానికి కూడా కొంచెం కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. ఒక క్లీన్గా ఉన్నటువంటి అద్దానికి రాను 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 దాని మీద దుమ్ము పడుతున్నప్పుడు ఎట్లా మసకబారిపోతూ ఉంటుందో, ఒకప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క పవిత్రత, ఆ బంధము రాను రాను ఏమైపోతున్నాయంటే అవన్నీ కూడా మరుగైపోతూ ఉన్నాయి, మసకబారిపోతూ ఉన్నాయి. వాటికి అంత విలువలను ఇవ్వడం లేదు. కానీ ప్రభువు ఈ సృష్టిని సృష్టించిన తర్వాత ఈ సృష్టిని పరిపాలించడానికి, ఈ సృష్టిని ఏలడానికి ఆయన స్వరూపములో ఆయనకి ఇష్టమైన విధానంలో నరుని తయారు చేసుకోవడము, ఆ నరుడికి సాటి అయిన సహకారిని ఇవ్వడము, వారి పట్ల దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు ఎంతో గొప్పవి. అవి మన దృష్టికి గొప్పగా ఉండకపోవచ్చేమో, కానీ దేవుని దృష్టికి అది చాలా పవిత్రమైంది. దేవుని దృష్టికి ఎలాంటిది? చాలా పవిత్రమైంది. భర్త అనగా స్త్రీకి శిరస్సుగా ఉన్నాడు. భార్య శరీరానికి పోల్చబడింది. సంఘము ఆయన యొక్క శరీరానికి పోల్చబడింది. అదే సమయంలో వారి మధ్య ఉన్నటువంటి ప్రేమను ఎలా చెప్పాడు అంటే, భార్య అయితే ప్రభుకు వలె తన భర్తకు లోబడాలి. భార్య అయితే ఏం చేయాలి? ప్రభుకి ఎంత విలువిస్తావో అంటే భర్తను ఏ స్థానములో పెట్టాడు ఇక్కడ? దేవుని తర్వాత అంతటి స్థానాన్ని ఇచ్చింది ఎవరికంటే పురుషునికే. దేవుని స్థానం ఎవరికి ఇవ్వలేదండి, గుర్తుపెట్టుకోండి. పతి ఏ దైవం అంటారు చూసావా? దైవము కాదు ఎప్పుడు కూడా. దైవము ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ఆరాధించాల్సింది భర్తను కాదు, దైవము అనగా దేవుణ్ణి మనము ఆరాధించాలి. మన యొక్క సాంప్రదాయంలో దీన్ని ఇంకొక కోణంలో, అంటే ఏ కోణంలో అంటే దేవుని తర్వాత అంతటి స్థానాన్ని దేవుడు ఇచ్చింది భర్తకేనండి. నీ స్వపురుషునికి లోబడి ఉండండి. లోబడము భర్త అయితే ప్రభుని యేసుక్రీస్తు వారు సంఘమును కొరకు ఎలాగూ తన్ను తాను అప్పగించుకున్నాడో, ఆ సంఘము కొరకు తన్ను తాను మరణించాడో, అలాగూ భార్య కొరకు తన్ను తాను అప్పగించుకోవాలి. భార్యను ప్రేమించాలి. ప్రేమ అన్ని విషయములలో గొప్పది. ప్రేమ అన్ని విషయాల్లో కంటే కూడా గొప్పది. ఈ ప్రేమ ఏం చేస్తుందంటే సమస్త దోషాలని చెప్పాలి. ప్రేమ ఏం చేస్తుంది? భార్య కొరకు తన సర్వాన్ని అప్పగించుకోవాలి. నీ ప్రాణాన్ని సహితము భార్య కొరకు ఏం చేయాలి? సమర్పించాలి. అంతగా భార్యను భర్త ప్రేమించాలి, భార్య భర్తకు లోబడాలి. ఈ విలువలు నేటి దినాన ఏమైపోతున్నాయి అంటే కనుమరుగైపోతా ఉన్నాయి. భర్త భార్యని ప్రేమించడు, భార్య భర్తకు లోబడదు. ఈ రెండు జరగవు. ఎప్పుడైతే భర్త భార్యను ప్రేమిస్తాడో, ఆ ప్రేమలో ఏముండదండి? ఏం కనపడదు? దోషాలు కనబడవు. బ్రదర్స్, అర్థమైందా? నీ భార్యను ప్రేమిస్తున్నావు అనడానికి రుజువు ఏంటంటే నీ భార్యలో ఉన్నటువంటి లోపాలు కనపడవు. నీ భార్యలో ఉన్నటువంటి లోపాలను నువ్వు కనిపెడుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే భార్యను ప్రేమించట్లా. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యం చెబుతుంది. ప్రేమ సమస్త దోషాలని కప్పుతుంది. అంటే కప్పటం అంటే ఏంటి? ప్రేమ సమస్త దోషాలని కప్పుతుంది. కప్పటం అంటే ఏంటి? ప్రేమించడం. కప్పటం అంటే ఏ కాడికి ఎత్తి పొడుపు మాటలు కాదు, ఆ లోపాలని సవరించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇతరులకి చెప్పడు. ఇతరులతోటి భార్య యొక్క లోపాలని వేరే వారితో పంచుకోడు. ఆ లోపాలని సరిచేస్తూ తను భార్యను ప్రేమిస్తూ ముందుకెళ్తాడు. దాన్నే ప్రేమించటము అంటాడు.
మనం ఉదయకాలమున రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం ఒక మాట చూస్తాము. 8వ వచనం చూడండి ఒకసారి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లా తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లా తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడో ఇక్కడ వివరిస్తున్నాడు. మనం ఇంకను పాపులమై ఉండగానే ఆ విధంగా దేవుడు తన ప్రేమను మన ఎడల, అంటే మనల్ని దేవుడు ఏ స్థితిలో ప్రేమించాడు? సిస్టర్స్ మీరు కూడా చెప్పచ్చు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ప్రేమించాడు? పాపపు స్థితిలో ఉన్న మనం మంచోళ్ళైతే ప్రేమించట్లా. నా భార్య మంచిది కాదండి, అందుకనే ఆమంటే నాకు చాలా కోపము అని అంటా ఉంటారు బ్రదర్స్. వివాహమైన వారు, వివాహం కాని వారికి ఇవి చాలా చక్కటి ముందు చూపు కలిగి చక్కగా నేర్చుకోవడానికి, కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో ఈ మాటలు చాలా ఉపయోగపడతాయి. నా భార్య మంచిది కాదండి, అందుకని నేను ప్రేమించట్లేదు అని నువ్వు అన్నావు అనుకోండి, ఈ వచనం ప్రకారం యేసు ప్రభు ఏమనాలి? మీరు మంచోళ్ళు కాదు కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని చెప్పాలి, అవునా కదా? మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ప్రేమించాడు? మంచి వాళ్ళు మంచోళ్ళు ప్రేమించట్లే పెద్ద కష్టమేం కాదు. మంచి అంటే నీకు నచ్చినట్టు అంతే. నీకు నచ్చినట్టుగా ఉంటే మంచి అమ్మాయి, నా భార్య మంచిదని చెప్తా. నీకు నచ్చినట్టుగా ఉండకపోతే, ప్రేమ అంటే నీకు నచ్చినా నచ్చకపోయినా ఆమెను అభిమానించటం. నిన్ను ఆమె ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆమెను ప్రేమించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనాన్ని చూడండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే. ఇక్కడ భార్య ఎలా ఉండాలంట? గుణవతి అయిన భార్య దొరుకుట. ఇక్కడ వివాహం కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తారా కొంచెం? బ్రదర్స్, వివాహం కావాల్సిన వారు ఆల్రెడీ అయిపోయిందా మీకు? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, ఒకవేళ దొరికితే ఆమె ఎలాంటిదంట? ముత్యము కంటే అమూల్యమైంది. ఇక్కడ రెండు విషయాల్ని గమనిద్దాం. ఒకటి, భర్త భార్యని ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమ ఏం చేస్తుంది? సమస్త దోషాలని కప్పుతుంది. అది భర్త వైపు మనం గమనించాల్సి, మనం చేయాల్సింది. రెండో విషయము, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఒకవేళ దొరికింది అంటే వాళ్ళకి పండగే, ఆ యవనస్తుడికి ఆ పండగేనండి. అందుకని భార్య దొరికిన వారికి మేలు దొరికెను. భార్య దొరికిన వారికి ఇక్కడ ముత్యము కంటే అమూల్యమైంది, భార్య దొరికిన వారికి మేలు. ఇది వివాహ వ్యవస్థలో పురుషుడికి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. సామెతల గ్రంథం 31వ అధ్యాయము చదివిన వారు ఎంతమంది ఉన్నారు చేయెత్తుతారా? దీంట్లో రెండు భాగాలు కనపడతాయి మనకి. 1 నుంచి 9వ వచనం వరకు రాజైనటువంటి లెమూయేలు తల్లి మాట్లాడుతున్నటువంటి మాటలు. రెండో భాగము స్త్రీ యొక్క గుణగణాలు, భార్య యొక్క గుణగణాల గురించి మాట్లాడతాడు. మీకు అర్థమైందా? మొట్టమొదటి భాగం ఏంటి? తల్లి తన కుమారుడితో మాట్లాడుతున్నటువంటి మాటలు. అదే తల్లి భార్యకు ఉండవలసినటువంటి లక్షణాలు, గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రెండు భాగాలు. మొదటి భాగం ఏంటి? ఒక రాజు ఎలా ఉండకూడదో, ఒక నాయకుడు ఎలా ఉండకూడదో మొదటి వచనం నుండి 9వ వచనం వరకు తల్లి తెలియజేస్తూ ఉంది. ఈ రాజు ఎలాంటి వాడంటే త్రాగుబోతు. ఈ రాజు ఎలాంటి వాడు? త్రాగుబోతు. రెండోది, ఈ రాజు ఎలాంటి వాడంటే వ్యభిచారి. మీరు ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యంలో చూడండి, 5వ వచనం చూడండి. 5వ వచనం, నీ బలమును స్త్రీలకు ఇవ్వకము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకము. అంటే ఈ యొక్క వ్యక్తి ఎలాంటి వాడు? వ్యభిచారి. భార్య అంటే విలువ తెలియనటువంటి వ్యక్తి, పవిత్రత అంటే ఏందో తెలియని వ్యక్తి. ఈ సామెతలు గ్రంథాన్ని అనే పేరెత్తినప్పుడల్లా మనకు గుర్తొచ్చేది ఎవరు? ఈ లెమూయేలు గుర్తురాడు. సామెతల గ్రంథం అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? సొలొమోను. ఆయనకున్నటువంటి జ్ఞానము, ఆయనకున్నటువంటి తెలివితేటలు భూమి మీద మరొకడు లేడు. అలాంటి వ్యక్తే స్త్రీ వ్యామోహానికి, స్త్రీల యొక్క వ్యామోహానికి బానిసైపోయి తన రాజ్యాన్ని, తన యొక్క బ్రతుకును భ్రష్టత్వము చేసుకున్నటువంటి రాజు ఎవరైనా ఉన్నారు అంటే ఈ యొక్క సొలొమోను. అనేక మంది స్త్రీలతో సంబంధం పెట్టుకొని తన యొక్క జీవితాన్ని పాడు చేసుకుని చివరికి దేవునికి దూరమైపోయినటువంటి రాజు ఈ యొక్క సొలొమోను. అందుకనే ఏమంటున్నాడు ఆ 3వ వచనం మనం, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకము. కుటుంబాన్ని పాడు చేసేటువంటి ఈ అక్రమ సంబంధము, ఈ అక్రమ సంబంధము కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుందండి. రెండోది 4వ వచనం చూడండి, ద్రాక్షారసము త్రాగు రాజులకు తగదు, లెమూయేలు అధికారులకు తగదు. తాగిన ఎడల ఏం మర్చిపోతారంటే, తాగితే వారి యొక్క విధులను, రాజ్యం యొక్క పరిపాలన ఎలా చేయాలో వారు ఏం చేస్తారు? మర్చిపోతారు. ఈ త్రాగుబోతు భర్తలు ఉన్నారు చూసారా, ఈ త్రాగుబోతు భర్తలు కుటుంబాన్ని గాలికి వదిలేస్తారు. తాగిన వాడు కుటుంబాన్ని ఏం పట్టించుకుంటాడండి? తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంటాడు. తాగి పిల్లలు ఎటు తిరుగుతున్నారో పట్టించుకోడు, పిల్లలు ఏం చేస్తున్నారో పట్టించుకోడు, కుటుంబ పరిస్థితి ఎట్లా ఉందో పట్టించుకోడు. ఎందుకో తెలుసా? ఆ త్రాగటం వల్ల మత్తుడుగా ఉంటాడు. మత్తుడైపోయినటువంటి వాడు ఏం చేస్తాడు? తన యొక్క విధులను మర్చిపోతాడు. రాజు తన విధులు మర్చిపోతాడు, కుటుంబ యజమాని తన కుటుంబం యొక్క బాధ్యతల్ని మర్చిపోతారు. అందుకని ఎంతోమంది భార్యలు తన భర్తల కొరకు ఏడుస్తున్నటువంటి వారు చాలామంది ఉంటారు. నా భర్త త్రాగి కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు అని ఏడ్చేటువంటి భార్యలు ఎంతమంది లేరండి? లేరంటారా? బ్రదర్స్ ఉన్నారా లేరా? పిల్లల్ని పట్టించుకోరు, కుటుంబాన్ని పట్టించుకోరు, విధులను మర్చిపోతారు. దేవుని ఒక వాక్యం చెబుతుందండి. నేను చెప్తున్నానా? దేవుని వాక్యం చెబుతుందా? దేవుని వాక్యమే కాదు, ప్రత్యక్షంగా మనం కూడా చూస్తూ ఉన్నాము కదా. ఈ యొక్క లెమూయేలు ఎలాంటి వాడంటే, ఒకటి స్త్రీ వ్యామోహము కలిగినటువంటి వాడు, రెండోది ఎలాంటి వాడంట? మద్యపానము త్రాగేటువంటి వాడు.